కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు యూట్యూబర్ హర్ష సాయి మీద కేసు పెట్టిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో అమ్మాయి వీళ్ళకి బాగా పరిచయం, ఫ్రెండు, గతంలో ఒకసారి కలిసి కూడా వర్క్ చేశారు. ఆ అమ్మాయికి సంబంధించిన పూర్తి వివరాలు మా దగ్గర ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, ఎందుకంటే మీడియాలో చాలా చర్చ జరుగుతుంది. హర్ష సాయి మీద కేసు పెట్టిన అమ్మాయి ఫేక్, ఇది ఫాల్స్ అలిగేషన్స్తో కేసు పెట్టింది, ఆ అమ్మాయి ఫ్రాడ్ అని చెప్పి ఇలాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ అమ్మాయి ఫ్రెండ్తో ఒకసారి మాట్లాడితే కొంత క్లారిటీ వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఆమె నేను వాళ్ళ ఇంటర్వ్యూ పిలిచాను, వచ్చారు, మాట్లాడదాం. యా, నమస్తే హేమ, బాగున్నారా?
హలో అండి. యా యా
యా, ఇప్పుడు మీడియాలో చూస్తూ ఉన్నాం, హర్ష సాయి మీద నార్సింగ్ పిఎస్లో కేసు పెట్టింది.
అవును.
చాలా అలిగేషన్స్ ఆ కంప్లైంట్లో ఉన్నాయి, ఎఫ్ఐఆర్లో ఉన్నాయి. ఏంటంటే మత్తు మంది ఇచ్చి తను స్పృహ కోల్పోయిన తర్వాత హర్ష సాయి నన్ను రేప్ చేశాడు, ఫోటోలు తీశాడు, వీడియోలు కూడా తీశాడు, అవి చూపించి మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తూ పలుమార్లు అత్యాచారం చేశాడు, నా దగ్గర నుంచి 50 లక్షల రూపాయలు తీసుకున్నాడు, ఇవన్నీ అలిగేషన్స్ చేసింది. మీకు ఆ అమ్మాయి బాగా పరిచయం కాబట్టి ఏంటి ఈ వార్త విన్న తర్వాత మీకు ఏమనిపించింది?
ఫస్ట్ థింగ్ పరిచయమా లేదా అనేది తీసి పక్కన పెట్టేస్తే, హర్ష సాయి అనే వ్యక్తి not only Telugu states రెండిట్లోనే కాదు, పాన్ ఇండియాలో ఆయనకున్న క్రేజ్ ఏంటి, ఆయన చేసే పనులు ఏంటి, ఆయన ఎలా ఉంటారు అని అనేది చాలా ఇయర్స్ నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఓకే, ఆయనకి ఎంతమంది లేడీ ఫ్యాన్స్ ఉన్నారో కూడా అసలు మీరు వెళ్ళి ఒక వీడియో పెట్టగానే కింద కామెంట్స్ చేసే వాళ్ళు అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు ఎక్కువ మంది ఉంటారు. ఓకే, జనరల్ గా చెప్తున్నా, ఇది నేను తప్పుగా అమ్మాయిల్ని తక్కువ చేయడం అని కాదు. ఒక చిటికేస్తే ఇంతమంది వస్తారు అమ్మాయిలు, అతనంటే పడి చేస్తారు, ఒకసారి అతన్ని చూస్తే చాలు అని అనుకునే అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. ఓకే, అలా ఉన్న వాళ్ళు ఒక వ్యక్తి దగ్గర ఇలా నిజంగా చేయాల్సిన అవసరం ఉంటుందా? కామన్ గా ఒక కామన్ మ్యాన్ గా ఆలోచిద్దాం, మనకి అసలు వాళ్ళతో పరిచయాలు అవసరం లేదు, హర్ష సాయి అనే వ్యక్తితో పరిచయం అవసరం లేదు, మిత్ర అనే పర్సన్ తో మనకి పరిచయం అవసరం లేదు.
ఓకే ఓకే,
అంత మరీ అంటే ఎట్లుందంటే ఈ డ్రామా అంత సినిమాలో ఎక్కడో సినిమా స్టోరీ విన్నట్టుగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఒపీనియన్ చెప్తున్నా నేను.
అదే కూల్ డ్రింక్లో మత్తు కలపటం, రేప్ చేయటం.
ఆ కూల్ డ్రింక్ ఇదంతా ఏంటి? లైక్ ఇప్పుడు చాలా మంది రిలేషన్ ఉంటుంది, వాళ్ళు కలిసి ఉంటున్నారు ఫ్రెండ్లీగా, వాళ్ళ ఇష్టమైతే ఏదన్నా జరగనివ్వండి. ఈ కూల్ డ్రింక్ లో మందు కలపడం ఏంటి అంటే సినిమా స్టోరీ లాగా అదేదో క్రియేట్ చేసిన స్టోరీ లాగా అనిపిస్తుంది.
ఓకే,
చాలా మందికి ఇలానే అనిపిస్తుంది. అంటే హర్ష సాయి గురించి తెలుసు, ఆయన కావాలంటే ఇట్లా ఒక చిటికేస్తే వస్తారు, ఆయన అలాంటివి ఆయన నిజంగా ఇంత ప్లాన్డ్ గా చేయాలి. అండ్ ఇంకొకటి, ఆయన 2 కోట్లు తీసుకున్నారు అది ఇది అని వింటున్నాం.
ఫస్ట్ వార్తలు 2 కోట్లు అని వచ్చినాయి, కానీ కంప్లైంట్ కాపీ చూస్తే అందులో 50 లక్షల రూపాయలు.
50 లక్షలు అని ఉంది. సో అసలు 50 లక్షలు నిజంగా ఆయన 50 లక్షల కోసం చేశారు అంటే అసలు అది ఎలా నమ్మటానికి, ఇంకేమన్నా వేరే ఫిగర్ అన్నా పెట్టుంటే మేబీ కొంచెం నమ్మడానికి బాగుండేది.
<laughs> ఈయన వీడియోలు చేసేటప్పుడు పేదలకు పంచే లక్షలు లక్షలు ఉంటాయి.
50 లక్షల కోసం ఆయన చేస్తారా? లక్షలు లక్షలు ఉంటాయి, కోట్లు కోట్లు ఉంటాయి. అండ్ ఇప్పుడు ఆయన నేను ఒకటి చేస్తాను, నాకు స్పాన్సర్స్ రావాలంటే పరిగెత్తుకుంటూ వస్తారండి అందరూ. వస్తారా రారా? ఎంతమంది ఉన్నారు రెడీగా స్పాన్సర్స్ రావడానికి? ఒక 50 లక్షలు ఒకళ్ళే కూడా పెడతారు, హర్ష సాయి వచ్చి నిలబడతాను ఏదైనా చేస్తాను అంటే. ఆ రేంజ్ ఉన్న ఒక వ్యక్తిని అంటే చీప్ గా ఒక 50 లక్షల దగ్గర మేబీ కొంచెం కొంచెం బెటర్ గా ఆలోచించచ్చేమో అమ్మాయి, ఇంకొంచెం పెద్ద అమౌంట్ రాసుంటే బాగుండేది.
అదే రేప్ చేశాడు, ఆ ఫోటోలన్నీ బ్లాక్ మెయిల్ చేశాడు
ఇదంతా చేసి అది ఎవరికి నమ్మశక్యంగా అనిపించట్లేదు. ఇప్పుడు ఇంతకు ముందు వచ్చిన కేసెస్ అన్ని కూడా మనం ఎలా అనుకున్నాం అంటే అమ్మాయి వస్తే అమ్మాయి చెప్పింది కాబట్టి అమ్మాయిదే నమ్మాలి అని ఎలాగుండేది.
ఉండేది గతంలో.
ఇప్పుడు అదంతా పోయింది. ఏంటంటే నిజం ఏంటి అని తెలుసుకుంటున్నారు. ఇలాంటి మన మీడియా ఛానల్స్ నిజం ఏంటి అని చూపించడానికి ట్రై చేస్తున్నారు.
అవును
వాళ్ళకి తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఇంకా నాకంటే కొన్ని రోజులే పరిచయం, మేబీ ఇంకా పరిచయం ఉన్న వాళ్ళని తీసుకొస్తారు, ఆధారాలతో అన్ని చూపిస్తున్నారు లైవ్ లో.
అవును. ఇప్పుడు అమ్మాయిని చూడలే, ఎందుకంటే అమ్మాయిల్లో కూడా కొంతమంది కిలాడీలు ఉన్నారు కాబట్టి కొంతమంది.
అలానే ఉంటుంది. అమ్మాయి అబ్బాయి ఏం లేదండి, అబ్బాయిలు అలానే ఉన్నారు, అమ్మాయిలు అలానే ఉన్నారు.
ఎస్ ఎస్
సో ఇక్కడ మనం చూడాల్సింది న్యాయం, జస్టిస్ వైపు మనం ఉండాలి అంతే.
అవును. ఏది అసలు ఏం జరిగింది, ఏది నిజం అది చూడాలి.
అంతేగాని తెలియకుండా ఒకళ్ళు తప్పు, ఇప్పుడు నేను కూడా అమ్మాయి తప్పు అని కూడా అనట్లేదు. మేబీ ఒక ఇతనున్న పొజిషన్ కి అలా చేయాల్సిన అవసరం లేదు. మేబీ దాన్ని ఇంకొన్ని కోట్లు ఎక్కువ పెట్టుంటే, ఒక 100 కోట్లు అని పెట్టుంటే డెఫినెట్లీ మేబీ 100 crores కాబట్టి ఏమన్నా ఆశపడ్డారేమో అని అనుకోవడానికి అన్నాడు.
ఓకే, సో ప్రాథమికంగా ఈ కంప్లైంట్ చూస్తే మీకు అట్లా అనిపిస్తుంది.
50 లక్షలు అనేది సిల్లీగా ఉంది, సిల్లీగా అనిపించింది.
సో ఓకే, ఈ కంప్లైంట్, ఆమె ఆరోపణలు ఇదంతా పక్కన పెట్టేద్దాం. ఆమె మీకు పరిచయం కాబట్టి, కొన్ని రోజులు ఆమెతో కలిసి మీరు ట్రావెల్ చేశారు కాబట్టి చెప్పండి, అసలు ఎట్లా పరిచయం మీకు ఆ అమ్మాయి?
నేను తను కలిసి ఒక మూవీకి వర్క్ చేశాము. సో అదేంటంటే మూవీ అంటే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొంచెం ఇంకా ఒక 10-15 డేస్ ఉందనగా సమ్ ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి ఏదో గొడవలు అయ్యి ఆ మూవీ ఆగిపోయింది అనమాట. తనకి అది ఫస్టే, నాకు అది ఫస్టే.
ఏ సంవత్సరం అండి ఇది?
ఇది 2013 డిసెంబర్ ఆ టైంలో.
ఓకే
సో తను ఆ టైంలో ఏంటంటే నేను తొందరగా ఎవరితో తక్కువ మాట్లాడతాను, ఎప్పుడు పాటలు వినుకుంటూ ఒక దూరంగా ఒక మూల కూర్చొని ఉంటాను అనమాట. సో వాళ్ళు ఎవరైనా వచ్చి మీరు వచ్చి మాట్లాడితే తప్పించి నేను కదిలించుకొని ఒక పర్సన్తో మాట్లాడటం అనేది కష్టమే. సో తనే వచ్చి మాట్లాడింది, ఎందుకు అలా డల్గా ఉన్నావు, ఏమైంది ఏమైంది అని. అప్పట్లో ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అవి ఉన్నాయి. సో వాటి గురించి డిస్కస్ చేశా, ఏం లేదు ఇట్లుంది, బట్ నేను ఇంక ఈ ఫీల్డ్లో అయితే కంటిన్యూ అవ్వడానికి కుదరదు, మేబీ ఇదే లాస్ట్ అయిపోవచ్చు నాకు ఆల్మోస్ట్, ఇంకా అది పెళ్ళి అయ్యే ముందు అనమాట. నెక్స్ట్ పెళ్ళి అయిపోయింది, నేను యూఎస్ వెళ్ళిపోయాను.
ఓకే.
అలా. సో అదంతా షేర్ చేసుకున్నా. అంటే నువ్వు ఫైనాన్షియల్ గా మంచిగా ఉన్నావు, అది వదిలేసేసి హెల్త్ అని ఆలోచిస్తున్నావు చూసావా, ఇప్పుడు మా మదర్ కి బాగోలేదు, నేను ఇక్కడ వర్క్ చేసి డబ్బులు తీసుకెళ్లి మా మదర్ చూపిస్తే తప్పించి మాకు తినటానికి ఫుడ్ కూడా లేదు అని చెప్పేదన్నమాట. తను చూసినప్పుడు అంటే జాలి అనిపించింది, అయ్యో ఏంటి అంటే తినటానికి ఫుడ్ కూడా లేదా అంటే.
ఎక్కడ ఉంటారు వాళ్ళ మదరు?
వాళ్ళు బాంబే అండి.
ఓకే.
వాళ్ళు బాంబే నుంచి ఈ మూవీ చేయడం కోసం అని చెప్పేసేసి హైదరాబాద్ వచ్చారు.
తెలుగు అమ్మాయి కాదు?
తెలుగు అమ్మాయి కాదు తను, తను బాంబే నుంచే వచ్చారు, నార్త్ ఇండియన్.
ఓకే.
సో అయితే తర్వాత తన రూమ్ కి తీసుకెళ్ళింది. అంటే ఇప్పుడు మూవీ బాంబే నుంచి మనం ఇక్కడ తీసుకొచ్చినప్పుడు వాళ్ళే అకామిడేషన్ అదంతా ప్రొవైడ్ చేస్తారు కదా, అట్లా తనకిచ్చిన ఒక లాడ్జ్ లోనో సమ్ ఏదో రూమ్ కి తీసుకెళ్ళింది నన్ను.
అవును.
తీసుకెళ్లి చూస్తే నాకు నిజంగా కళ్ళమ్మట నీళ్ళు ఆగల. అది ఎంత పిచ్చిగా అంటే ఆ బెడ్, అమీర్పేటలో కొన్ని రోత హాస్టల్స్ కూడా ఇంకా బెటర్ గా ఉంటాయేమో, ఆ బొద్దింకలు తిరుగుతా అట్లా.
ఓకే.
ఇది ఇచ్చారు, ఇక్కడ అడ్జస్ట్ అవ్వాలి. అయినా ఎందుకు చేస్తున్నా తెలుసా, వాళ్ళు ఇచ్చే 1,00,000 రూపాయల కోసం నాకు అది మా మదర్ ఉన్నారు, వాళ్ళ మదర్ అప్పట్లో ఆరోగ్యం బాగోలేదని చెప్పారు, తన కోసం అని చెప్పి హాస్పిటల్ ట్రీట్మెంట్ కి అది కావాలి, అండ్ నేను పని చేయాలి, నేను ఇక్కడే తెలుగు ఇండస్ట్రీ
ఈ సినిమాకి అవకాశం ఎట్లా వచ్చింది? మీరు కూడా ఆ సినిమాలో చేశారు కదా.
చేశాను.
ఎట్లా అంటే ఆడిషన్ త్రూ వచ్చిందా?
ఆడిషన్ త్రూనే అండి, అందరూ ఆడిషన్ త్రూనే వచ్చారు.
ఓకే.
బట్ తను ఎలా వచ్చింది అనేది అక్కడ తెలీదు. వన్స్ లోపలికి వచ్చాక మాకు పరిచయం ఏర్పడింది.
ఓకే.
అండ్ తర్వాత కూడా బయటకు వెళ్ళిపోయాక నాకు టచ్ లో లేదు. అయితే నేను 45 days మేము వర్క్ చేశాం కాబట్టి రెగ్యులర్ గా రామోజీ ఫిల్మ్ సిటీకి ఇట్లా ఇక్కడంతా షూటింగ్ జరుగుతూ ఉండేది. వెళ్ళినప్పుడంతా కలిసే వాళ్ళం, ఇంకా అమ్మాయిలు ఇద్దరమే కదా, కూర్చొని మాట్లాడుకుంటా ఉండేవాళ్ళం. అండ్ తను కూడా తన ప్రాబ్లమ్స్ అవి చెప్తూ ఉండేది. అనిపించేది, లేదు లేదు నువ్వు సక్సెస్ అవుతావు, మంచిగా అవ్వాలి, నువ్వు సీరియస్ గా చేసుకో, ట్రై చేసుకో, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. నేను ఏంటంటే కొంచెం ఎవరైనా ఏదైనా చెప్పగానే బడబడ కారిపోతే ముందు నాకు.
<laughs> ఓకే.
లేదు నువ్వు మంచిగా చేసుకో, బాగుంటుంది లైఫ్, ఎందుకంటే నువ్వు జాగ్రత్తగానే ఉంటావు కాబట్టి, ఇక్కడ ఎలా ఉంటుందో తెలుసు కదా సినిమా ఫీల్డ్, జాగ్రత్తగా ఉంటూ నువ్వు మంచిగా చేసుకుంటే బాగానే ఉంటది, నువ్వు బాగానే సెటిల్ అవుతావు, బాగున్నావు, చక్కగా ఉన్నావు అని అట్లా మంచిగానే మాట్లాడుకునేవాళ్ళం.
ఓకే.
కట్ చేస్తే తర్వాత బిగ్ బాస్ లో ఎప్పుడో కనిపించింది, మనం ఓటీటీ బిగ్ బాస్ లో కనిపించింది.
అవును అవును అవును.
అప్పుడు చూసినప్పుడు షాక్ అయిపోయాయి, ఎందుకంటే మధ్యలో ఎక్కడ ఏ సినిమాలో కానీ ఎక్కడ మనకి ఏ తెలుగు మూవీలో
అప్పుడు 2013లో మీరు కలిసి నటించిన సినిమా అది రిలీజ్ కాల,
రిలీజ్ అసలు షూటింగే కంప్లీట్ అవ్వలేదు.
కంప్లీట్ అవ్వలేదు. ఎందుకని?
ఆ సమ్ ప్రొడ్యూసర్ కి డైరెక్టర్ కి ఏదో ఇదైంది, బడ్జెట్ ఎక్కువ పెట్టేశారు అని చెప్పేసేసి ఏదో ఇష్యూ అయ్యి
ఓకే. ఓకే.
ఓకే, అది రిలీజ్ కాలేదు.
షూటింగ్ కాలేదు.
ఆ తర్వాత ఎక్కడ ఏ సినిమాలో కనిపించలేదేమి, ఏ షార్ట్ ఫిల్మ్లో కనిపించలా.
ఎక్కడ కనిపించలే అసలు. తెలుగు సినిమాల్లో కానీ సీరియల్లో కానీ ఎక్కడ తన ఫేస్ చూడలేదు.
ఉమ్,
నేను వెళ్ళిపోయాను. మధ్యలో తను అనుకున్నాను, అంటే ఆ లాస్ట్ కి అదే కదా నేను చేసేసి వెళ్ళిపోయింది, ఏమైపోయింది ఏమైపోయింది అనుకుంటూ ఉన్నాను.
ఉమ్.
ఒక 1-2 ఇయర్స్ అనుకుంటా కానీ తర్వాత మనకి ఇంకా గుర్తుండరు కదా, వెళ్ళిపోతారు ఆ పాసింగ్ క్లౌడ్స్, అలా వదిలేశాను.
అవును, గుర్తుండు. ఉమ్,
తర్వాత 2021లో ఈ మన బిగ్ బాస్ లో కనిపించింది, ఓటీటీ బిగ్ బాస్ లో చూసి మిత్ర అసలు అని.
ఉమ్,
తర్వాత బయటకు వచ్చి చూస్తే తన ఆఫీసు అవంతా అంటే మొత్తం లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయిపోయింది.
ఉమ్,
ఏంటి నేను చూసిన మిత్ర ఈ మిత్ర ఒకటేనా అని కొంచెం కన్ఫర్మ్ చేసుకున్నా.
ఉమ్.
ఒక ఆర్ట్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేసిన ఒక అతను, నాకు తెలిసిన అతను, ఆవిడకి తెలిసిన అతను. ఇప్పుడు నా దాంట్లో అతని నెంబర్ సేవ్ అయితే వాట్సాప్ స్టేటస్ లో వాళ్ళు ఫొటోస్ పెడతారు కదా, ఈవిడతో వర్క్ చేసినట్టు ఫొటోస్ పెట్టారు.
అవును.
నేను కన్ఫర్మ్ చేసుకున్నాను, ఎందుకంటే నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే చాలా అంటే బిలో మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన ఒక అమ్మాయి సడన్ గా ఇలా అంటే ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేనా, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది అనే షాకింగ్ లో ఉన్నా.
<laughs> అవును, మనకు. ఉమ్,
వెంటనే స్టేటస్ లో ఈ ఆర్ట్ డిపార్ట్మెంట్ లో ఒక అతను ఫొటోస్ ఆమెతో కలిసి చేసిన ఫొటోస్ పెట్టారు. వెంటనే అతను కాల్ చేసా, రవి ఏంటి ఇది అంతా చూశాను ఇట్లా అని అంటే, యా ఆవిడ మిత్ర శర్మనే, ఆవిడ చాలా అసలు చాలా రిచ్ పర్సన్, అసలు మమ్మల్ని బాగా చూసుకుంటారు, అది ఇది అసలు డబ్బులు ఇట్లా లెఫ్ట్ హ్యాండ్ తో విసిరేస్తారంటే అసలు ఎక్కడ మ్యాచ్ అవ్వట్లేదు, ఎలా సడన్ గా ఇలా అవుతారు?
ఉమ్, ఉమ్. <laughs> అప్పుడేమో చాలా బిలో మిడిల్ క్లాస్ కనిపించారు. అక్కడ అసలు హాస్టల్స్ కూడా లేని విధంగా బెడ్స్ అవి కనిపించినాయి, బొద్దింకలు తిరుగుతున్నాయి, ₹1,00,000 కోసం అంత కష్టపడే పరిస్థితి ఉంది. అక్కడి నుంచి ఒక్కసారిగా ఇంత తేడా కనిపించేసరికి మీరు షాక్ అయ్యారు.
అదే నాకు యా అంటే ఏం జరుగుతుంది ఏంటి అన్నాను.
అవును,
ఊరికే తనకు కాల్ చేసా. అంటే మనకు కూడా ఉంటది కదా ఎట్లా ఏంటి హ్యాపీయే. ఇప్పుడు మీరు మంచిగా సక్సెస్ అయ్యారు అనుకోండి, వాళ్ళు మిమ్మల్ని కలిసాను, ఫ్రెండ్ అయ్యారు, రేపు మీరు మంచి పొజిషన్కి వెళ్ళామంటే హ్యాపీ ఫీల్ అవుతాము.
అవును,
కాకపోతే సడన్ గా ఇక్కడ నుంచి ఒకటేసారి అక్కడికి వెళ్ళాలంటే అవ్వదు కదా.
ఉమ్, అవును.
అంటే ఈ మధ్యలో బట్ ఏం చేశారనేది మనకు తెలియదులే కానీ what ever అది తిన కాల్ చేస్తే అసలు ఆవిడ by birth rich, by birth రిచ్చా అనుకొని నేను షాక్ అయిపోయా.
అప్పుడు వాళ్ళ మదర్కి బాగాలేదు, ₹1,00,000 కోసం ఈ స్టోరీ అంతా మీకు గుర్తొచ్చి ఉంటుంది.
బాలేదు, నాకంతా తెలుసు. తన రూమ్ కి తీసుకెళ్ళింది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అంటే ఇలా ఉంటాయి, నీకుండే ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ కాదని నాకు చెప్పింది కదా.
ఉమ్,
నేను అవి చూసి ఇది చూస్తే అసలు ఎక్కడ నమ్మసక్యంగా లేదు.
ఉమ్. మరి ఏమన్నా గొప్ప గొప్ప సినిమాలు చేసి హీరోయిన్ గా కోట్లు సంపాదించిందంటే అది కూడా లేదు కదా.
అది కూడా లేదు. మరి ఎక్కడ ఏమైనా బిజినెస్సా లేకపోతే అంటే పోనీ ఎవరైనా పర్సన్ పెళ్లి చేసుకొని అలా అంటే తను మ్యారీడ్ కూడా కాదు కదా. అలానే మనం తప్పుగా ఆలోచించకూడదు. వాట్ ఎవర్ తను ఏమైనా బిజినెస్లు చేసిందో లేదో ఏదైనా జరిగి ఉండొచ్చు ఈ మధ్యలో.
ఉమ్,
కానీ బట్ ఇక్కడ హర్ష సాయిని పట్టుకోవడం అనే విషయం కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది.
కాదు, మీరు కాల్ చేసే ప్రయత్నం చేశారు అప్పుడు?
నేను 2021లో తను చూసినప్పుడు ఇన్స్టాగ్రామ్ లో పింగ్ చేసా మెసేజ్లు, ఇప్పుడు నా మెసేజ్లు ఉంటాయి.
అవునవును.
బట్ తను చూడలేదు, అసలు ఆ మెసేజెస్ కూడా చూడలేదు, రిప్లై కూడా నాకు తన దగ్గర నుంచి రాలే. ఇప్పుడు అనుకున్నా వన్స్ ఒక స్టేజ్ మారిపోయిన తర్వాత ఏ నేను అప్పుడు చూసా, మనం కలిసి వర్క్ చేసాము, ఎవరు పట్టించుకోరు కదా. వన్స్ మన రేంజ్ మారిపోయాక మారిపోయినట్టే ఉంటారు. అయితే ఓకే, నేను కూడా రిప్లై ఎక్స్పెక్ట్ చేయాల, కుదిరితే చూస్తే ఇస్తుందేమో అని అనుకున్నాను. బట్ రాలేదు రిప్లై తన దగ్గర నుంచి.
ఓకే ఓకే.
ఇవాళ కట్ చేస్తే ఈ న్యూస్ వినగానే షాక్ అయిపోయాను. అంటే నాకు హర్ష సాయి అంటే పర్సనల్గా చాలా ఇష్టం, నేను కూడా ఒక అభిమాని. ఒక అంటే తనకి కొన్ని లక్షల మంది కోట్ల మంది ఫ్యాన్స్ ఉంటారు. ఎక్కడో ఒకళ్ళిద్దరు నెగిటివ్ కామెంట్స్ కూడా చేస్తారు, ఇతను అన్ని చూపించుకోవడానికి చేస్తున్నారు అని చెప్పేసి. బట్ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఒక విషయం ఏంటంటే, అట్లీస్ట్ ఆయన చూపించుకోవడానికైనా చేస్తున్నారు, మనం అది కూడా చేయట్లేదు. రెండో విషయం, ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి మోటివేట్ అయ్యి చాలా మంది చేస్తున్నారు, వాళ్ళ కుదిరినంత చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు నేను మేబీ వీడియోలు చేయలేకపోవచ్చు, నేను చేసేది నేను చేస్తున్నా, నాకు హర్ష సాయి ఇన్స్పిరేషన్. ఎంతో కొంత ఆయన ఇంకొక మనిషిని హ్యాపీ చేస్తుంటే మనకి ఎట్లా ఉంది అని అనేది చూస్తుంటే మనం కూడా ఇన్వాల్వ్ అయిపోతున్నాం కదా, అబ్బా ఎంత బాగుంది, అట్లీస్ట్ ఒక్కళ్ళన్నా మనం ఆ హ్యాపీనెస్ ఇద్దాము అని మనం కూడా ఏదో ఒకటి చేస్తున్నాం.
అవును.
మేబీ అందరం వీడియోలు పెట్టలేకపోవచ్చు, వీడియోలు పెట్టగలిగితే రేపు నేను కూడా వీడియోలు పెట్టగలిగితే ఇంకో నలుగురిని ఇన్స్పైర్ చేస్తాను. తిట్టేవాళ్ళు 40 మంది ఉన్నా నలుగురు ఇన్స్పైర్ అవుతారు కదా, మనకు కావాల్సింది అది. ఆయన మంచి అయితే చేస్తున్నారు కదా, మంచి తీసుకోకుండా చెడు తీసుకోకండి.
ఓకే.
మీడియా కూడా చూపించేది ఎట్లా అంటే ఇది ఇలా జరిగింది అలా జరిగింది అంటే నెగిటివ్నే ఎత్తుక్కున్నారు. ఎప్పుడు ఛానల్ తిడదామా లేకపోతే వీళ్ళని తిడదామా వాళ్ళని తిడదామా, ఇది కాదు.
ఎత్తుకుంటున్నారు.
అందులో ఏముంది, మనకేం ఉపయోగపడుతుంది. ఇప్పుడు
అవును, కొంతమంది కావాల్సుకుని నెగిటివ్ స్ప్రెడ్ చేసే ఆలోచనతో చాలా మంది ఉంటారు. అవును
ఇలాంటివి బయటకు వెళ్తేనే కదా సొసైటీలో ఇలాంటివి జరుగుతున్నాయి అని తెలిసేది. కామ్గా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఏ మీడియా పట్టించుకోలేదు. అసలు నార్మల్ కామన్ మ్యాన్కి తెలుస్తుందా అండి, ఇంట్లో ఉండే వాళ్ళకి? ఈ మీడియా ఉండడం వల్లే కదా, ఇలా పిలిచి పిలిచి డిస్కషన్ చేయడం వల్లే కదా అసలు ఏం జరిగింది, వాళ్ళు ఏంటి అని అనేది ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ మనకు వస్తుంది, తెలుస్తుంది.
అవును. మీడియాలో ఇంకొక వార్త కూడా వస్తూ ఉంది, ఏమి ఇట్లాగే చాలా మందితో కూడా గతంలో కేసులు పెట్టిందని ఒక సమాచారం వస్తుంది. మీకేమైనా అలాంటి దృష్టికి వచ్చిందా?
నాకు కేసుల గురించి తెలియదు కానీ కొన్ని విషయాలు అయితే విన్నాను. ఎవరైతే మేము కామన్ గా తనకి నాకు తెలిసి ఆ సినిమా దాంట్లో వర్క్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, మూవీ అని చెప్పి స్టార్ట్ చేస్తుందంట తను, ఏ మూవీ కంప్లీట్ చేయదు, మధ్యలోనే వాళ్ళతో గొడవ పెట్టుకుంటది, మూవీ అయితే కంప్లీట్ అవ్వదు. డబ్బులు ఉన్నాయి, బట్ ఎక్కడో ఏదో ప్రాబ్లం తీసుకొచ్చేసి ఏదో ఒకటి ఇప్పుడు మీతో సినిమా చేస్తానంటది, స్టార్ట్ చేసిద్ది హడావిడిగా పెద్ద బ్యానర్లు పెట్టేసి హడావిడిగా స్టార్ట్ అయితే చేస్తుందంట. సగం సినిమా రాగానే ఏదో గొడవ పెట్టుకుంటది, నీ లైఫ్ పాడైపోవడం కోసం ఆ సినిమా తనకి అంత లాస్ అయినా పర్వాలేదు, సినిమా అయితే ఆపేసిద్దంట.
లాస్ అయినా పర్లేదంటే తన డబ్బులు కాదేమో,
ఇక ఎవరి మనీ అనేది మనకు తెలీదు.
ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా స్టార్ట్ చేశారంట ఆమె. మరి దాని వెనకాల ఎవరున్నారు మరి, ఎవరు డబ్బులు పెడుతున్నారు?
ప్రొడక్షన్ అవును, ఇప్పుడు అదేగా చెప్తున్నా, ఏదో ఒక సినిమా నేను ఫాలో అవుతున్నా తను, అంటే ఇన్స్టాగ్రామ్ లో ఏం ఫాలో అవ్వట్లేదు కానీ బట్ అప్డేట్స్ చూస్తూ ఉంటా. సినిమా చేస్తుందంటే వీళ్ళు చెప్పారు, మీరు ఎందుకు చేయరు మీకు తెలుసు కదా, అంటే అప్పట్లో మనం కలిసి వర్క్ చేశాం కదా, మీరు వెళ్ళి అడగచ్చు కదా అని కొంతమందిని అన్నా నేను. అంటే వాళ్ళు చెప్పిన మాట మనకు కుదరదు, మనకి అంత సెట్ కాదు, ఏ సినిమా ఆ ఒక్కటన్నా కంప్లీట్ చేసిన సినిమా ఏదైనా ఉందా ఫస్ట్ థింగ్ నువ్వు ఒకసారి చూడు. ఎప్పుడో 2 సంవత్సరాల కిందట ఒక సినిమా ఉంది, అది పోయింది. తర్వాత హర్ష సాయితో సంవత్సరం కిందట సినిమా అని చెప్పేసి ఏదో హడావిడి చేసేసారు, ఇప్పుడు కట్ చేస్తే ఇలా అయ్యింది. ఏది తను కంప్లీట్ చేయదు, దేనికోసం చేస్తుందో ఏ పబ్లిసిటీ కోసం చేస్తుందో తెలియదు. అండ్ బిగ్ బాస్కి వెళ్లే ముందు కూడా తనకంటూ ఏ ఫేమ్ లేదు, ఏ సీరియల్ ఆర్టిస్ట్ కాదు, ఏ మూవీ ఆర్టిస్ట్ కాదు, ఎందులోనూ ఆవిడ వావ్ ఈ హీరోయిన్ అని అనుకునే ఆర్టిస్ట్ కాదు.
అవును అవును.
సడన్ గా వచ్చింది అన్ని డబ్బుతో చేసేసేయాలనుకుంటున్నా అంటే అంత డబ్బు పడేసి చేసేసే అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అనేది అంటే ఇప్పుడు
నిన్న నేను కరాటే కళ్యాణ్ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమెకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆమెతోనే కలిసి బిగ్ బాస్లో చేసినటువంటి ఒక పర్సన్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అని ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆమె డ్రెస్సుల్లో కూడా డైమండ్స్ పేర్చినటువంటి ఆ డ్రెస్సులు వేసుకునేది, బెంజ్ కారు, BMW ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అవును 4 9 నెంబరో ఏదో నేను చూశాను.
ఇవన్నీ అసలు ఎట్లా వచ్చినాయి? ఇప్పుడు మీరు స్టార్టింగ్లో చెప్పిన స్టోరీకిను ఇప్పుడు ఈమె లైఫ్ స్టైల్కి అసలు మ్యాచ్ కాని పరిస్థితి ఉంది. ఇంతకుముందు మీరు అన్నట్టు.
ఇప్పుడు నేనున్నానండి, మ్యారేజ్ అయిపోయింది, వెళ్ళిపోయాము, యుఎస్ వెళ్ళిపోయాము. యుఎస్ వెళ్ళాక మన సంపాదన కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఎంత ఉన్నా కూడా సడన్ గా అయితే మేము ఇది అవ్వం కదా. బట్ మేము ఇంతకు ముందు ఉన్న లైఫ్ కంటే బెటర్ లైఫ్ ఉంటుంది. ఎంత బిజినెస్లు చేసినా ఏం చేసినా మనము కొంతవరకు లిమిట్ ఉంటుంది. సడన్ గా ఓవర్ నైట్ ఇలా వెళ్ళిపోలేం కదా, ఎక్కడ కనిపించకుండా ఏమీ తెలియకుండా ఏం చేసినా తెలియకుండా. అండ్ తన చుట్టూ ఉన్న మనుషులు ఏం చెప్తున్నారంటే మనకు తెలిసిన వాళ్ళు, అసలు ఆవిడ పుట్టడమే సిల్వర్ స్పూను, గోల్డెన్ స్పూన్, ఆ స్పూన్ ఈ స్పూన్ అన్నారు.
<laughs>
మరి నేను చూసిన స్పూన్ ఏంటో నాకు అర్థం కావటం లేదు, ప్లాస్టిక్ స్పూన్ అదేంటనేది మనకు అర్థం కావటం లేదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ కేసు పెట్టిన సెక్షన్స్ మనం చూస్తున్నాం. గతంలో కూడా రాజ్ తరుణ్ లావణ్య కేసు మీరు చూసే ఉంటారు, తర్వాత జానీ మాస్టర్ మీరు చూసుంటారు. అంటే కొన్ని రోజులు కొంత ట్రావెల్ చేస్తారు, ఏదైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు వెంటనే ఈ సెక్షన్లు పెట్టేస్తున్నారు 376.
అంటే ఇది కరెక్ట్ కాదండి. అంటే ఇక్కడ అమ్మాయి అమ్మాయి తీసి అబ్బాయి పక్కన పెట్టండి. అండ్ ఆవిడని ఆవిడ డిఫెండ్ చేసుకునే ఇది ఉంది. అంటే అంత పిచ్చిగా కూల్ డ్రింక్ లో ఇదేసి ఇస్తంటే కూర్చొని ఎవరు తాగరు కదండి.
ఓకే
మీరు నాకు ఇస్తారు అంటే అంత పిచ్చిగా ఉండం కదా, మనం ఫ్రెండ్స్ అయ్యాము, ఎట్లా ఉంటున్నారు మీరు అనేది నేను చూసుకుంటా కదా. ఎవరిని పడితే వాళ్ళనైతే నేను రానివ్వటం, ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, ఎవరికి పడితే వాళ్ళకి ఇదంతా చెయ్యం.
ఓకే.
అండ్ అవతల వ్యక్తి ఏమైనా మనకి తెలియని పర్సన్ అయితే కూడా ఆలోచించేవాళ్ళు.
అవును.
హర్ష సాయి అనేవాళ్ళు, ఆ హర్ష సాయి అనేది ఒక వ్యక్తి కాదు, ఒక బ్రాండ్. అతన్ని పట్టుకొని 50 లక్షల కోసం పెట్టారంటే అందరు నవ్వుతున్నారండి, బయట నవ్వుతున్నారు లిటరల్లీ.
ఓకే,
సో నేను ఇవాళ హర్ష సాయి అనే పర్సన్ కాకుండా మీరు ఇంకొక పర్సన్ గురించి మాట్లాడడానికి అయితే నేను వచ్చేదాన్ని కూడా కాదు, ఎందుకంటే ఏమో ఏం జరిగిందో మనకు తెలియదు అని.
ఏమో జరుగుండొచ్చేమో అన. <laughs> ఎస్,
ఇక్కడ జరగలేదో జరిగిందో తెలిసినా కానీ హర్ష సాయి మీద 50 లక్షల కోసం అయితే చేసే కైండ్ ఆఫ్ పర్సన్ కాదు, క్లియర్ గా తెలుస్తుంది.
అవును అవును. ఆమె చేసిన
ఆయన ఒక బ్రాండింగ్, ఆయన ఒక ఏదైనా నేను చేస్తాను అని ముందుకు వచ్చి స్పాన్సర్స్ రమ్మంటే వస్తారని లైన్ లో వచ్చి 50 లక్షలు కాదు కోటి రూపాయలు పెడతారు. ఆయన మంచి, ఆయన ముందు నిలబడితే చాలు, ఆయన ఫేస్ వాల్యూ అది.
ఎస్, అవును
ఇకపోతే అమ్మాయిల గురించి అంటారో ఆల్రెడీ చెప్పాను, ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు. రేపు నిజంగా ఆయన ఏమన్నా పట్టుకుంటే అమ్మాయిలే ఫీల్ అవుతారు, అమ్మాయిలే బయటకు వస్తారు. ఇప్పుడు నేను బ్రదర్ అనుకున్నాను, ఇంకొకళ్ళు ఇంకొకటి అనుకుంటారు. ఎందుకు ఓన్ చేసుకున్నాము? ఆయన చేసిన మంచి పని. ఎక్కడ కూడా ఆయన స్టెప్ బై స్టెప్ ఎదుక్కుంటూ ఎదుక్కుంటానే వచ్చారు. సడన్ గా డే వన్ కోట్లు లక్షలు ఇవ్వలేదు ఆయన, చిన్న చిన్న చేసుకుంటూ వచ్చారు, తెలుస్తారు.
అవును అవును. యూట్యూబ్లో వీడియోలు చూసేవాళ్ళు, ఫాలో అయ్యే వాళ్ళు అందరూ డెఫినెట్గా తెలుసు ఇది.
ఇప్పుడు ఇదేంటి సడన్ గా మనం ఇట్లా చూసి అలా చూసి పుట్టడమే గోల్డెన్ స్పూన్ అంటే ఏదో కిరికిరి ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇలాంటి కేసులు ఇవన్నీ చూస్తే క్లియర్ గా అర్థమవుతుంది కదండి.
యా, సో డెఫినెట్గా ఏదో ఒక ఫ్రాడ్ చేయాలన్న ఉద్దేశంతోనే, హర్ష సాయి నుంచి డబ్బులు దండుకోవాలన్న ఉద్దేశంతోనే ఇది పెట్టినట్టుగా అనిపిస్తుందని చాలా మంది చెప్తూ ఉన్నారు.
బట్ కాకపోతే వెయిట్ చేస్తే ఎక్కడ మూవీ కూడా ఏ మూవీ కంప్లీట్ చేసింది తెలీదు.
ఎస్
ఒకవేళ ఉంటే ఇప్పుడు మనం కూర్చొని మాట్లాడుకునేది అందరూ చూస్తారు కదా, ఏ మూవీ చేసింది ఏం చేసింది అని.
ఎస్, అవును.
ఇప్పుడు ఒక ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా.
చూద్దాం, ఆల్రెడీ స్టార్ట్ అయింది ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు చాలా మంది ఇట్లా అమ్మాయిలు వచ్చి పెడుతుంటే పోలీసులు కూడా కొంత సీరియస్గా తీసుకుని ఈ కేసును డీల్ చేస్తున్నారంట, ఇందులో వాస్తవం ఉందా లేదా అని చెప్పి. సో చూద్దాం ఏం జరగబోతుందో.
Yeah.
Thank you very much.